నీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేనప్పుడు నువ్వెంత చెప్పినా సరే మా బావ నమ్మడు. మా బావ ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు అనే విధంగా అపూర్వ అంటూ ఉంటే అప్పుడు వెంటనే మీరు ఖచ్చితంగా మీరు చేసిన మోసాలు బయటపడతాయి. బయటపడే తరుణం కూడా వచ్చింది అపూర్వ గారు. కావాలంటే మీరు చూస్తూ ఉండండి అని ఈ విధంగా అంటూ వెంటనే ఇక అలా వెళ్తూ ఉంటారు. ఇప్పుడు బావకి నిజం చెప్పినా నమ్మడు. కానీ నమ్మించాలని చూసినా సరే ఖచ్చితంగా ఎస్ఐనే తిట్టేసి పంపించేసేస్తాడు. నన్ను ఎంతమంది ఎన్ని రకాలుగా పట్టించాలని చూసినా నేను పడతానని అలా ఎలా అనుకుంటున్నారు అని మనసులో అనుకుంటూ చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు శరత్చంద్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మీరంటుంది? అవునా, నేను ఇప్పుడే వస్తున్నాను అని అంటూ శరత్చంద్ర అనుకోకుండా ఫోన్ కాల్ రావటంతో వెంటనే ఇక శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అంతలో ఎస్ఐ ఇంటికి రాగానే శరత్చంద్ర సార్, శరత్చంద్ర గారు అని విధంగా పిలుస్తూ ఉంటే అంతలో నక్షత్ర క్రిందికి దిగుతుంది. మా నాన్నగారి కోసం వచ్చారా? అవునమ్మా, మీ నాన్నగారితో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాను. కానీ మా నాన్నగారు ఇప్పుడు ఇంట్లో లేరు, బయటికి వెళ్ళారు. అవునా, ఇంట్లో లేరా? ఆయన ఎప్పుడు వస్తారమ్మా? ఆయనతో నేను నేరుగా మాట్లాడాల్సిన మాటలు చాలా ఉన్నాయి. మా నాన్న వచ్చాక మీకు ఫోన్ చేస్తాను ఎస్ఐ గారు. అప్పుడు మీరే ఈ ఇంటికి రండి. అప్పుడు వెంటనే కృష్ణప్రసాద్ తల్లి ఇలా అంటూ ఉంటుంది. అసలు మీరు ఎందుకు వచ్చారు? ఏదైనా కారణముందా? ఏదైనా చెప్పాలా? అవునండి, కృష్ణప్రసాద్ గారితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నేను ఆయనతోనే మాట్లాడాలి. అంత అర్జెంట్ విషయం అంటే ఆయన రాగానే కబురు పెడతాను అనే విధంగా అనగానే, సరే అమ్మగారు, మరి నేను వెళ్ళొస్తాను అని అంటూ అక్కడి నుండి ఎస్ఐ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు అపూర్వ తప్పించుకున్నావేమో, కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా నువ్వు శరత్చంద్ర గారికి దొరికిపోతావు, దొరికిపోవాల్సిందే అనే విధంగా అనుకుంటూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం శివను గగన్ ఇంటికి తీసుకొని వస్తాడు. అంతలో శారద చూసి, ఏంట్రా ఆ అబ్బాయి ఎవర్రా, ఎక్కడి నుండి వచ్చాడు? అమ్మ, ఇక మీదట తను మనింట్లోనే మనతో పాటే ఉంటాడమ్మా. ఏంట్రా నువ్వేమంటున్నావు? మనింట్లో మనతో పాటు ఉండడం ఏంటి? అసలు తను ఎవరు? అప్పుడు వెంటనే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు.
నమస్తే బాబు, నీకు ఇలాంటి పరిస్థితి రావటం కాస్త బాధాకరమే, కానీ నువ్వు ఎవరికి చిక్కాలో వాళ్ళకే చిక్కావు. ఏమీ కాదు బాబు, నీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇకపైన నువ్వు అలాంటి అలవాట్లకు చాలా దూరంగా ఉండాలి. నేను అసలు అలాంటి దొంగ పనులు చేయడానికి కారణం మా నాన్న. మా నాన్నే మాతో ఉంటే నేను ఇలాంటి దొంగతనాలు చేసేవాడినే కాదమ్మా అనే విధంగా శివ అంటూ ఉంటాడు. ఇక వెంటనే రూమ్లోకి తీసుకెళ్ళిపోతూ ఉండగా అంతలో, అవును శివ, నిన్ను ఒకటి అడగాలి, అసలు ఇది ఏంటి? ఇది మా అక్క నాకు ఇచ్చింది. అవునా, అసలు ఇందులో ఏముంది అని టెడ్డీ బియర్ని పరీక్షించి గగన్ చూస్తూ ఉంటారు. ఇది మా అక్క నాకు ఎంతో ప్రేమగా ఇచ్చింది. ఈ టెడ్డీ బియర్ని నేను ఎప్పటికీ వదులుకోను. ఈ టెడ్డీ బియర్ ఎప్పుడు నా దగ్గరైనా లేదంటే మా అక్క దగ్గరైనా ఎప్పుడూ ఇలాగే ఉంటుంది అనే విధంగా అంటూ ఉంటే ఇక గగన్ ఎంతో ప్రత్యేకంగా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక అందులో ఉన్న టేప్ రికార్డర్ వీడియోని గగన్ చూసిస్తాడా అనేది ముందు ముందు రానున్న వీడియోస్లో చూడాలి. ఇక మరోవైపు మాత్రం భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నా తమ్ముడిని నేను ఎక్కడికి చేర్చాలో అక్కడికే చేర్చాను, కానీ నన్ను ఏ విధంగా అయితే ఆ ఇంట్లో పెట్టేశాడో అదే విధంగా ఇప్పుడు నా తమ్ముడికి కూడా ఆ ఇంట్లో స్థానం దక్కింది. కానీ ఎప్పటికీ ఎన్నటికీ నేను శివ అక్కనన్న విషయం తెలియడానికి వీల్లేదు, ఎప్పటికీ తెలియకూడదు. నా తమ్ముడు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. నా తమ్ముడు ఆయన దగ్గర ఉంటేనే సంతోషంగా ఉంటాడు అనే విధంగా అనుకుంటూ భూమి ఆలోచిస్తూ ఉండగా అంతలో శరత్ చంద్ర వస్తాడు. ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు నాన్న, ఏమీ ఆలోచించట్లేదు నాన్న. ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు? అంటే నాన్న అది చెప్పమ్మా, నాతో నువ్వు ఏదైనా చెప్పాలని అనుకుంటున్నావా? ఏం లేదు నాన్న, చెప్పడానికి ఏముంది? నీతో నేను మనస్ఫూర్తిగా అసలు సరిగ్గా మాట్లాడట్లేదమ్మా. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. ఏంటి నాన్న అది? నా శోభాచంద్రను ఎవరో కావాలని మర్డర్ అటెంప్ట్ చేశారమ్మా.
ఏంటి నాన్న, మీకు ఈ విషయం ఎలా తెలిసింది? ఏంటమ్మా నువ్వు ఇలా అడుగుతున్నావేంటి? ఈ విషయం ఎలా తెలిసిందని? ఏ నా శోభాచంద్రని చంపేశారన్న విషయం నీకు ముందే తెలుసా? చెప్పమ్మా అని అంటూ ఉంటే, అమ్మో ఇప్పుడు నాకు ముందే తెలుసని తెలిస్తే ఇక నాన్న నమ్మడు, సాక్ష్యాలతో నిరూపిస్తేనే నమ్ముతాడు కదా. అబ్బే అదేం లేదు నాన్న, నేనే మీతో అంటున్నాను నాన్న, అంతే నాన్న, మరి ఏం లేదు అని విధంగా అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర వెంటనే నా శోభను చంపాలని చూసిన ఎవరిని కూడా నేను వదిలిపెట్టను, వాళ్ళకి తగిన బుద్ధి చెప్తాను. నా శోభను ఎలా అయితే చంపేశారో అంతకంటే ఎక్కువ రెట్టింపు బాధని వాళ్ళకి కలిగిస్తాను అనే విధంగా అనుకుంటూ ఇక కోపంగా అక్కడి నుండి శరత్చంద్ర వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు మాత్రం భూమి చెర్రీని పిలిపిస్తుంది. అప్పుడు చెర్రీ వెంటనే ఆరు బయటకు వచ్చి భూమితో మాట్లాడతారు. చెర్రీ, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇదంతా నీ వల్లే చెర్రీ. నువ్వే లేకపోయి ఉంటే ఇప్పుడు నా తమ్ముడు ఆయన ఇంట్లో ఉండేవారు కాదేమో. నా తమ్ముడు గగన్ ఇంట్లో ఉంటున్నాడంటే కారణం కేవలం నువ్వే చెర్రీ, నువ్వే అనే విధంగా అంటూ ఉంటే ఆ మాటలన్నీ కూడా అపూర్వ విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఆ రోజు టేప్ రికార్డర్ పెట్టింది ఆ బొమ్మలోనే కదా, అంటే వాడి దగ్గరే ఉండుంటుంది. ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలి. అందుకే ఆ ఎస్ఐ వచ్చి నా దగ్గర ఆధారాలు ఉన్నాయని అంత ఖచ్చితంగా మాట్లాడా? నేను చూస్తూ ఇలాగే ఊరుకుంటే ఈ ఇంట్లో నాకు స్థానం ఉండదేమో. ఇక ఆ శివ వాడింట్లోనే ఉన్నాడని తెలిసింది కదా, వాడిని పైలోకానికి పంపించేసేస్తాను అని అనుకుంటూ కోపంగా ఇక అపూర్వ శివను చంపడానికి గగన్ ఇంటికి బయలుదేరుతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనే మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.